జై మా కామాఖ్య. చూడండి, ఇట్లాంటి పుణ్యక్షేత్రాలకు వచ్చినప్పుడు మీకు తెలుసో తెలియదో నాకు తెలియదు, కానీ ఒక విషయం అయితే చెప్తానండి. కనీసం ఒక పది నిమిషాలు పట్టుమని ధ్యానం చేసేది ప్రక్రియ నేర్చుకోండి. ఇప్పుడు నేను ఇడ పింగళ గింగల గుంగల అని చెప్పేసి ఇట్లా రకరకాల ఇవన్నీ చెప్పి సబ్జెక్ట్ మీద చాలా యూట్యూబ్లో వీడియోస్ ఉన్నాయి కాబట్టి నేను మళ్ళీ దాని మీద టైం వేస్ట్ చేయను. ఆ నాడులు అవి అనుసంధానం అదంతా పక్కకు పెట్టేస్తే జస్ట్ మీరు ఒక చోట కూర్చోండి. ఇట్లా క్షేత్రాలకు వచ్చినప్పుడు కూర్చోండి. కామాఖ్య దగ్గర దగ్గర వచ్చారు, ఒక చోట కూర్చోండి. కూర్చొని ప్రశాంతంగా ఒక్క టెన్ మినిట్స్ మీ బ్రీతింగ్ మీద కాన్సన్ట్రేషన్ చేయండి. అది చేస్తూ ఉంటే ఆ బ్రీతింగ్ షార్ట్ అయిపోయి మీకు ఇక్కడ అంటే ఈ ఆజ్ఞాచక్రంలో ఒక సార్ట్అవుట్ అయిపోయి బాగా ఒక పెయిన్ లాగా, అంటే ఒక మంచి ఒక లైట్నింగ్ లాగా అనిపిస్తుంది అనమాట. అప్పుడు ఆ ఎనర్జీతో మీరు కామాఖ్యది, ఇప్పుడు కామాఖ్యకు వచ్చారు కదా, ఈ క్షేత్రంలో ఉన్న ఎనర్జీతో మీరు అనుసంధానం అవుతున్నట్టు మీరు ఫీల్ అవ్వండి. ఓకేనా? అది అమ్మవారు అవుద్దా లేదా, మీతో అవుతు అవుతుందా లేదా, లేదా మీకు సైకలాజికల్ ఫీలింగ్ అదంతా పక్క పెట్టేసేయండి. ఫస్ట్ అమ్మవారి యొక్క ఈ శక్తిపీఠం నుంచి ఒక ఎనర్జీ వచ్చి మీ యొక్క బ్రీతింగ్ అంటే మీరు ఆల్రెడీ ఆజ్ఞాచక్రంలో ఒక ఎనర్జీ పొంది ఉంటారనమాట. పది నిమిషాలు చేస్తే ఒక్క కొంతమందికి రాకపోవచ్చు, నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా ప్రతి ఒక్కరికి వస్తుంది. ఓకేనా? సో ఆ ఎనర్జీతో మిక్స్ అయ్యేలాగా, ఆ ఎనర్జీని మీరు విత్హోల్డ్ చేసేలాగా మీరు జస్ట్ అజ్యూమ్ చేసుకోండి చాలు. ఆ ఫీలింగ్ అక్కడికి చాలు. నెమ్మదిగా మళ్ళీ రెండో రోజు చేయండి. అంటే ఇక్కడ ఉంటే, ఒకవేళ లేదంటే మీరు ఇంట్లో ఉన్నప్పుడు కానీ ఇలా చేయొచ్చు అనమాట. ఇలా మీరు ఎప్పుడైతే ఆ యూనివర్సల్ శక్తి అంటే ఆ కామాఖ్య శక్తి అనుకోవచ్చు, లేదంటే ఆ ఒకవేళ శ్రీ మహావిష్ణువు చేసేవాళ్ళు ఆ శక్తితోనూ, శివుని చేసేవాళ్ళు శివశక్తితోనూ మీరు ఎప్పుడైతే అనుసంధానం అవుతారో that is the biggest energy అండి. అంతే, ధ్యానం అంటే అదే. మీకు మోక్ష మార్గానికి జ్ఞాన మార్గానికి మెట్లు అదే. బుద్ధుడు ఏదో ధ్యానం మీద పెద్ద పిహెచ్డి ఏం చేయలేదండి. ఇలాంటి దాంట్తోనే ఆయన ఏదో కూర్చొని సడన్గా ఆయనకు లైట్నింగ్ లాగా ధ్యానంలోనే ఉంటూ ఉంటూ సడన్గా ఒక అట్లా స్పార్క్ వెలిగిందనమాట. సో అంతే, మీరు దానికోసమని భయంకరంగా అది ఏదో శిక్షణా కేంద్రాలు అని చెప్పేసి అక్కడికి వెళ్ళి, అంటే మళ్ళీ ఇందులో క్రియాయోగం వేరే, క్రియాయోగాన్ని అది మళ్ళీ ఒక టాపిక్ మాట్లాడుకుందాం. సో మీరు ఊరికి ఆ యోగా సెంటర్ ఈ యోగా సెంటర్ అని చెప్పేసి మీరు ఇవన్నీ ఇవన్నీ చేయొద్దండి. జస్ట్ ఒక చోట కూర్చోండి, శ్వాస మీద ధ్యాస పెట్టండి పది నిమిషాలు, తర్వాత రోజు పదిహేను నిమిషాలు, ఫస్ట్ రోజే కుదరలేదు ఒక అరగంట చేయండి, అరగంటలో ఒక రెండు నిమిషాలు కుదిరినా చాలు. తిన తినగా వేమ తీయనుండని చెప్పేసి నెమ్మది నెమ్మదిగా మీకు ధ్యానం అలవాటు అవుతుంది. మీరు ఆ ఎనర్జీతో కాంటాక్ట్ అవుతారు. పక్కా మీకు మిరాకిల్స్ do happen.
You are the witness అండి. ఓకేనా? దీనికోసం మీరు ఏవేవో పుస్తకాలు తెప్పించుకొని భయంకరంగా ఆ అర్థం కాని సబ్జెక్టుతో <laughs> శ్రీకృష్ణుడు అది చెప్పాడు, శివుడు ఇది చెప్పాడు అనుకుంటా మీరు ఊరికే టైం వేస్ట్ చేసుకోవద్దండి. ఎవరు చదువు రానోడైనా, చదువు వచ్చినోడైనా, ఆహ్, ఎంతటి వాళ్ళన్నా కానీ ఒక ఒక చోట కూర్చొని ప్రశాంతంగా పది నిమిషాలు శ్వాస మీద ధ్యాస పెట్టండి. మీకు ఎలా కనెక్ట్ కాదో చూడండి. ఫస్ట్ రోజు కాలేదు, రెండో రోజు కాలేదు, మూడో రోజు, నాలుగో రోజు. ఈవెన్ నేను పిఎల్ఆర్టీ అంటే పాస్ట్ లైఫ్ రిగ్రెషన్ థెరపీ చేసేటప్పుడు మా ప్రొఫెసర్ ఇలా కనెక్ట్ కానప్పుడు తను ఎన్నో టెక్నిక్స్ చెప్పేవాడు అనమాట. కానీ అవన్నీ టెక్నిక్స్ కంటే కూడా ఆయన ఎప్పుడూ ఒకటి సజెస్ట్ చేసేవాడు. ఏంటంటే just close your eyes and concentrate on your breath అనేవాడు అంతే. దీనికోసం ఆయన ఏవేవో అన్నీ మరి ఆయన ఎక్కడ యూకేలో ఉన్నాడనమాట. సో అంతటి ప్రొఫెసర్లు కూడా ఏం చెప్తున్నారు, కళ్ళు మూసుకొని శ్వాస మీద మీరు you know concentration చేయండి అని చెప్తున్నారు. అది కూడా చేయలేకుంటే ఎందుకండి ఇంకా జీవితం? ఆ, అది కూడా చేయలేకుంటే ఎందుకు జీవితం? ఒక పది మంది పది నిమిషాలు కూడా మీరు కాన్సన్ట్రేషన్ చేయలేలా? మీరు జర్నీ చేస్తున్నారు, ఒక పది నిమిషాలు మూసు కళ్ళు మూసుకోండి. ఈ అమ్మ లేచినప్పటి నుంచి ఎన్నెన్నో కోరికలు ఉంటాయండి మనకు. అవంతా కూడాను అవి అవి తీర్చాలి, ఈ పూజలు గీ ఈ పూజలు గీజలు అవన్నీ ఎప్పుడు ఉండేటివండి, అని ఉంటూనే ఉంటాయండి. కాబట్టి మీరు వీటి మీద కొంచెం కాన్సన్ట్రేషన్ చేయండి. శ్వాస మీద ధ్యాస పెట్టి చూడండి. Miracles do happen, you are the witness. నేను అదే చెప్తానమాట. ఓకేనా అండి? సో ఈ క్షేత్రమేనే కదా, మీరు కామాఖ్య దగ్గరికి రావచ్చు, లేదంటే స్వామివారు అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు వెంకటేశ్వర స్వామి దగ్గర రావచ్చు, శ్రీశైల క్షేత్రం, కేదార్నాథ్, ఎక్కడికైనా పోండి. ఆ ఎప్పుడైతే ఆ కనెక్టివిటీతో ఉంటారో మీకే తెలుస్తుందండి ఆ ఎనర్జీ లెవెల్స్ ఏంటనేది. ఓకేనా అండి? సో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. జై మా కామాఖ్య. ఓం నమో వెంకటేశాయ. జై చిన్నమస్తా.